Hi friends, welcome to Informative Air. Today's topic వచ్చి చిన్నపిల్లలు బాగా ఇష్టంగా వినే ఏడు చేపల కథ గురించి తెలుసుకుందాం. అనగనగా ఒక రాజుకి ఏడుగురు కుమారులు. వారు వేటకు వెళ్ళి ఏడు చేపలను వేటాడి తెచ్చారు. ఆ చేపలను ఆరు బయట ఎండలో ఎండబెట్టడం జరిగింది. అందులో ఆరు చేపలు ఎండడం జరిగింది. ఏడో చేప ఎండలేదు. ఒక రాకుమారుడు తెచ్చిన చేప ఎండలేదు. ఆ రాకుమారుడు ఆ చేప దగ్గరికి వచ్చి, చేప చేప నువ్వు ఎందుకు ఎండలేదు అని అడిగాడు. దానికి ఆ చేప, గడ్డివాము అడ్డు రావడం వల్ల నేను ఎండలేదు అని చెప్పింది. గడ్డివాము దగ్గరికి వెళ్ళి రాకుమారుడు, గడ్డివాము గడ్డివాము నువ్వు చేపకు ఎందుకు ఎండకుండా అడ్డు వచ్చావు అని అడిగాడు. అందుకు గడ్డివాము, నన్ను ఆవు మేయలేదు, అందువల్ల నేను చేపకు అడ్డు రావడం జరిగింది. ఆవు ఆవు నువ్వు గడ్డివామును ఎందుకు మేయలేదు అని అడిగాడు. నన్ను జీతగాడు కట్లు విప్పలేదు, అందువల్ల నేను గడ్డివామును మేయలేదు అని ఆవు సమాధానం చెప్పింది. ఆవు జీతగాడి దగ్గరికి వెళ్ళి, జీతగాడ నువ్వు ఆవు కట్లు ఎందుకు విప్పలేదు అని అడిగాడు. అందుకు జీతగాడు, అవ్వ నాకు భోజనం పెట్టలేదు, అందువల్ల నేను ఆవు కట్లు విప్పలేదు. అవ్వ అవ్వ నువ్వు భోజనం జీతగాడికి ఎందుకు పెట్టలేదు అని అడిగాడు. అందుకు పాప ఏడుస్తుంది, అందువల్ల నేను జీతగాడికి భోజనం పెట్టలేదు. పాప పాప నువ్వు ఎందుకు ఏడుస్తున్నావు అని అడిగాడు. అందుకు పాప, నేను చీమ కుట్టడం జరిగింది, అందువల్ల నేను ఏడుస్తున్నాను. చీమ చీమ నువ్వు పాపని ఎందుకు కుట్టావు అని అడిగాడు. అందుకు చీమ, ఆ పిల్లవాడు నా పుట్టలోని చేయి పెట్టాడు, అందుకు కుట్టాను అని చెప్పాడు. దీన్ని బట్టి మనకి ఏమర్థమవుతుందంటే, ఒక చీమ కుట్టడం వల్ల చేప అనేది ఎండలేదు. అంటే ప్రతి పని సక్రమంగా జరగాలంటే చాలామంది సహకారం మనకి వెన్నంటూ ఉండాలని ఈ కథ ద్వారా నీతి తెలియచున్నది. సో ఫ్రెండ్స్, ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా మన ఛానల్లో కొత్త కొత్త టాపిక్స్ గురించి తెలుసుకోవాలనుకుంటే మన కామెంట్ బాక్స్లో ఆ ఒక్క టాపిక్ గురించి కామెంట్ చేయండి. నేను దాని మీద వీడియో చేయడానికి ప్రయత్నం చేస్తాను. Okay friends, thank you, thank you very much.